Audio Jungle.
Photos ఇస్తాను.
మొత్తం కాలిపోతుంది. దానికి చూడండి, ఎంక్వైరీ చేసి చూడండి.
ఉమ్మడి అనంతపురం జిల్లా దేశంలో రెండవ కరువు జిల్లా. ఈ జిల్లాలో ఉన్న లక్షల ఎకరాలు అడవులు అగ్నికి ఆహుతైపోతున్నాయి. పట్టించుకునే నాథుడే కరువయ్యాడు. అటు రాజకీయ నాయకులు కానీ, ఇటు అటవీ అధికారులు కానీ, సంబంధిత అధికారులు కానీ ఏమాత్రం శ్రద్ధ చూపించడం లేదు. కావలసిన పరికరాలను సేకరించడం లేదు. పెద్ద ఎత్తున అడవులు కాలిపోతున్నాయి. మనిషి తప్ప భూమి మీద జీవిస్తున్న సమస్త జీవరాశులు అడవులలోనే ఉంటాయి. వాటి నివాసాలు కోల్పోతున్నాయి అనే జ్ఞానం కూడా లేదు, ఆలోచించడం లేదు. ఆ అడవులు కాలిపోవడం వల్ల ఆక్సిజన్, ఆహారం, ఎకోసిస్టమ్ దెబ్బతినడంతో ఆ ప్రభావం మొత్తం మనుషుల మీదే పడుతుందని ఆలోచించడం లేదు. తాత్కాలిక సుఖాల కోసం శాశ్వతమైన విషయాలను అశ్రద్ధ చేయడంతో జిల్లా ఎడారిగా మారుతుంది. ఇప్పుడే రెండవ ఎడారిగా, రెండవ జిల్లాగా, దేశంలో రెండవ జిల్లాగా ఉన్న ఈ ఎడారి ప్రాంతం ఇట్లే వదిలేస్తే మొదటి కరువు జిల్లాగా మారడానికి వీలుంటుంది. ఏదైతే నష్టం జరుగుతా ఉందో ఈ నష్టాన్ని వెంటనే ఆపాలి. ఈ అడవులు కాలిపోకుండా తక్షణ చర్యలు చేపట్టాలి. తక్షణమే ఎక్విప్మెంట్ పంపించాలి. లక్షల ఎకరాలు అడవులు కాలిపోకుండా రక్షించాలి. లేకపోతే వన్యప్రాణుల సంరక్షణ చట్టం కింద సంబంధిత అధికారులపైన తప్పకుండా గ్రీన్ ట్రిబ్యునల్ గాని, సుప్రీం కోర్టును గాని ఆశ్రయిస్తాం. వాటిని కాపాడడంలో అశ్రద్ధ చేస్తే మేము ఊరుకోం. National Human Rights Culture and Nature Development Organisation తరపు నుంచి మా సభ్యులు ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా పోరాడుతాం. పర్యావరణాన్ని, సమస్త జీవరాశుల్ని కాపాడడానికి ప్రయత్నిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. జై హింద్.
జై హింద్.